తెలంగాణలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, విద్యాశాఖ అధికారులతో కలిసి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం 11,062 టీచర్ పోస్టుల భర్తీ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించింది. ఇందులో ఎస్జీటీ పోస్టులు 6,508 ఉన్నాయి. ఎస్జీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు 796 ఉన్నాయి. అలాగే లాంగ్వేజ్ పండిట్ల పోస్టులు 727, పీఈటీ పోస్టులు 182 ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2,629 ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు 220 కూడా ఇచ్చారు. గతంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు మరొకసారి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మార్చి 4 నుంచి ఏప్రిల్ 2 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆన్లైన్ మోడ్లో డిఎస్సి ఎగ్జామ్ నిర్వహిస్తారు. అయితే గతంలో ప్రకటించిన 5,089 పోస్టులకి కొత్తగా 5,973 పోస్టులు కలిపి మొత్తంగా 11,062 పోస్టులకు ఇవాళ నోటిఫికేషన్ విడుదల చేశారు. తెలంగాణ మెగా డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి మా ప్రతినిధి విద్యాసాగర్ మరింత సమాచారం అందిస్తారు. విద్యాసాగర్.
ఎస్, తెలంగాణ నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డితో కలిసి విద్యాశాఖ అధికారులు ఈ మెగా డిఎస్సిని 11,062 పోస్టులతోటి డిఎస్సి 2024 నోటిఫికేషన్ విడుదల చేశారు. దీంట్లో గతంలో ఇచ్చినటువంటి పాత నోటిఫికేషన్, గత ఏడాది సెప్టెంబర్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసిన తర్వాత ఆ పోస్టులు ఏవైతే ఉన్నాయో 5,089 పోస్టులు, వాటికి అదనంగా 5,973 పోస్టులను ఇప్పుడు జత చేసి మొత్తం 11,062 పోస్టులతోటి కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఏవైతే అంకెలు ఉన్నాయో దానికి సంబంధించి సెకండరీ గ్రేడ్ టీచర్గా 6,508, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు 2,600, లాంగ్వేజ్ పండిట్లు 727, పీఈటీలు 182 కాగా ప్రత్యేక స్కూల్స్ ఏవైతే ఉంటాయో బదిరులకు సంబంధించినట్టు దానికి సంబంధించి కూడా మరొక 1000 పోస్టులు, మొత్తం 11,062 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో చేసుకున్నటువంటి అప్లికేషన్ దీనికి ఫార్వర్డ్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మార్చి 4 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్కూళ్ళకు సంబంధించినటువంటి ఎగ్జామ్ డీటెయిల్స్ అన్నీ కూడా త్వరలోనే ఇస్తాము. మే లేదా జూన్లోకి సంబంధించి ఎగ్జామ్ నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా కూడా విద్యాశాఖ చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆన్లైన్ పద్ధతిలోనే పూర్తిగా కూడా ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహించేందుకు పూర్తి సన్నాహకాలు చేస్తున్నారు. గతంలో చెప్పినట్లుగానే డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి కొత్త పోస్టులను జత చేసి పెద్ద సంఖ్యలో విడుదల చేయాలన్నట్టుగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశామంటూ కూడా విద్యాశాఖ అధికారులు చెబుతూ ఉన్నారు.
రైట్.